గత కొన్ని సంవత్సరాలుగా పట్టణంలో చికెన్కు సంబంధించిన వ్యర్థ పదార్థాలను సేకరిస్తూ తమ కుటుంబం జీవనం కొనసాగిస్తూ ఉండేదని, కానీ కొంతమంది వల్ల తమ జీవనం ఇప్పుడు రోడ్డున పడిందని MAHABUBNAGAR మున్సిపల్ కార్యాలయం వద్ద ఓ వ్యక్తి ఆందోళనకు దిగాడు. కొందరు వ్యక్తులు ఎవరికీ తెలియకుండా మున్సిపల్ కార్యాలయంలో టెండర్ ప్రక్రియ ద్వారా చికెన్ వ్యర్థ పదార్థాల సేకరణ తీసుకున్నారని, తమకు న్యాయం జరగకపోతే తమ పిల్లలతో సహా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటామని ఆయన MAHABUBNAGAR మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా తమ కుటుంబం ఈ వ్యాపారంపైనే ఆధారపడి బతుకుతున్నామని, గతంలో కూడా షాప్ వారికి డబ్బులు చెల్లించి వారి నుండి చికెన్ వ్యర్థ పదార్థాలను సేకరించి వ్యాపారం చేసుకునేవారమన్నారు. కానీ హఠాత్తుగా కొంతమంది రాజకీయ నాయకుల అండతో తమను వ్యాపారం చెయ్యనీయకుండా అడ్డుపడుతున్నారని వారు వాపోయారు. అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయకపోతే తాను తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదనకు గురయ్యారు.
నా పెద్ద కొడుకు లేడు, లేడు ఉన్నాడు. సరే, మేము ఐదు మంది సార్, ఐదు మంది. మా ప్రాబ్లం ఏంటంటే ఒకటి ఏంటంటే మా ప్రాబ్లం ఏం లేదు సార్.
దగ్గర ఏ వాయిస్ ఆగదా దగ్గర.
మా పర్ ప్రాబ్లం ఏం లేదు. మా ప్రాబ్లం అంటే మున్సిపాలిటీ నుంటే ప్రాబ్లం, మున్సిపాలిటీ నుంటే ప్రాబ్లం. ఇన్ని రోజులు పది సంవత్సరాల నుండి మేము చేపల చెత్త చేపల పైసలు కట్టి తెస్తుంటిమి. తెస్తుంటే ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే మాకు టెండర్ వచ్చింది, అది వచ్చింది అని మున్సిపాలిటీలో దౌర్జన్యం చేసి సిరాజ్ అన్న వాళ్ళు అందరు కలిసి మాకు నెలకు ఆరు లక్షలు కావాలి, ఏడు లక్షలు కావాలి అని మాకు డిమాండ్ చేసిండ్రు. మాకు చేత కదని చెప్పిన, మాకు చేత కదని చెప్పిన, మాకు చేత కదని చెప్పి లేచి వచ్చిన ఆ నుండి నాకు అంత అయితే చేత కదా సార్ అది ఇది అని చెప్పి లేచి వచ్చిన. మా చేపలకు డబ్బులు ఏడా కట్టుకోవాలి, మా ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి నా రూపాయలు అని చెప్పి మొత్తం బంగారం గింగారం మొత్తం కుదబెట్టినాం మేము.
ఇంకా ముక్కులో ముక్కు పుల్లలేదు. ఇక ఇక్కడ చూడు కమ్మాలు క్రిస్టల్ మొత్తం అమ్మేసింది. ఇక ఏం లేదు ఇంట్లో, గుడిసే గుడిసే.
ఏం లేదు, ఇంటి కాగితాలు కూడా కుదబెట్టాము. ఇంటి కాగితాలు కూడా ప్రూఫ్ చూపిస్తాను నేను. ఇంకా మొత్తము ఇంతకుముందే
ఏం రోడ్డు మీద వాడే బతికే మాకు బజార్ బతయింది, ఏం బతకలేదు.
ఒక్క నిమిషము ఒక్క నిమిషము ఇక
మరి
అన్న
ఇంతకుముందు పరశురామ్ నేను పార్ట్నర్ చేస్తుంటే
అన్న
పార్ట్నర్ చేసిన అన్ని మొత్తం నలభై లక్షలు లాస్,
పార్ట్నర్ చేస్తుంటే పరశురామ్ నేను పార్ట్నర్ చేస్తుంటే దీంట్లో కూడా నాకు అన్యాయం జరిగింది.
వీళ్ళు సిరాజ్ గారి మీద అలిగేషన్, వీళ్ళు ఒక పది ఎనిమిది లీటర్ల దాకా పెట్రోల్ తీసుకుని వచ్చి సూసైడ్ చేసుకున్నట్టు మున్సిపల్ ఆఫీస్
దీంట్లో కూడా నాకు పైసలు రాలేవు. పరశురామ్ మీద పరశురామ్ మీద కేసు పె కేసు పెడతా అంటే కేసు కూడా పట్టించుకుంటలేరు.
నలభై లక్షలు
విజువల్ తీసుకున్నాను.
కేసు కూడా పట్టించుకుంటలేరు.
లాస్.
కేసు కూడా పట్టించుకుంటలేరు. నాకు ఎట్లా
అడుక్కొచ్చుకొని తింటున్నాం సార్.
పెట్రోల్
న్యాయం జరుగుతుంది?
మాకు
ఇంకా
బాటిల్ పట్టుకొని వీళ్ళు అంటే క్యాన్ పెద్దది.
అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరిగిపోయారు సార్. మాకు అన్యాయం జరిగిపోయారు.
మొత్తం చూసుకోర్రు, ఇంకా ఇది కూడా చూసుకోర్రు,
మాకు మా పిల్లలు లేకపోతే లేకుంటే మా శవ
సిరాజ్ గారి పేరు చెప్తారు.
ఇది కూడా చూసుకోర్రు, ఇక ఇది కూడా చూసుకోర్రు, మొత్తం చూసుకోర్రు.
మా ఆత్మహత్య చేసుకుంటాం సార్. ఐదు మంది చేసుకుంటాం, మాకు బడ్జెట్ ఏం లేదు.
మాకు బతుకు తెరువు ఉందా? మాకు బతుకు తెరువు ఏం లేదు, మేము పేదోళ్ళము.
హలో,
ఏం బతుకుతారు పేదోళ్ళం.
తీసుకుంటున్నాను.
నలభై లక్షలు ఇంటికి అప్పులలో వచ్చి ఇంటికాడ పడుతుంది సార్. రోజు
మేము చేసుకొని మొత్తం రాజకీయ రాజకీయం వాళ్ళకి పెట్టాలా మేము మొత్తము?
సరే సరే.
ఇంకా సంపాదించుకోవాలా మేము? సంపాదించుకోద్దా? మేము బతుకోద్దా?
అప్పులలో వచ్చి ఇంటికి ఉండాలి కూర్చుంటు సార్. అప్పు చేస్తుంటే పెడుతుండ
మామూలు చంపిన ఇది ఇట్లా మున్సిపాలిటీ చైర్మన్ ఫస్ట్ ఇది ఆ సార్ ఉండి నీకు నాలుగు నెలల తర్వాత ఇస్తా అని చెప్పి, నాలుగు నెలల తర్వాత ఇస్తా అని చెప్పి టీఆర్ఎస్ ఉన్నప్పుడు అది నాలుగు నెలల తర్వాత ఇస్తా అని చెప్పి నాకు నాలుగు నెలల తర్వాత ఇవ్వలే, నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఇవ్వలే. ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి? ఇక మున్సిపాలిటీ స్టాంపు కూడా ఉంది.
అరే బండ్లు పట్టుకోము, బండ్లు ఫోన్లు గుంజుకోము, బండ్లు పట్టుకోము, ఫోన్లు గుంజుకోము.
ఇక ఇది మున్సిపాలిటీ స్టాంపే కదా, మరి మాకు న్యాయం జరగాలి కదా. మాకు న్యాయం జరగాలి కదా. ఇట్లా అట్టుకో,
ఫోన్ వస్తుంది మాట్లాడేవారు.
మాకు న్యాయం జరగాలి కదా, జరుగుతలేదు ఎందుకు?
ఫోటోలలో తీసుకొని
లేకుంటే మమ్మల్ని చంపి వాళ్ళే చేసుకోమను, మాకు చంపి వాళ్ళే చేసుకోమను, మేమేం బతకము, వాళ్ళే బతకమను.
అరే మధ్యలో రాకుంటే అయిపోతుందా? మధ్యలో ఎందుకు వస్తారు?